N today news కి స్వాగతం.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం నవోదయం. ఈ నవోదయం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పల్లెల్లో ఎక్కడా నాటుసారా లేకుండా చేయడం. తర్వాత గత మొన్న బడ్జెట్లో కూడా 9 కోట్లు, 9 క్రోర్స్ బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇది వ్యాను తిప్పడానికి, ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి, వీటన్నిటికీ ముఖ్యంగా ఏంటంటే ఈ నాటుసారాన్ని ఎందుకు నిర్మూలించాలి అని ప్రభుత్వం తలపెట్టింది అని అంటే, నాటుసారాన్ని చెప్పులు వేసి తయారు చేస్తారు, బ్యాటరీలు వేసి తయారు చేస్తారు, అశాస్త్రీయంగా తయారు చేస్తారు. అది తాగితే లివరు, కిడ్నీలు అన్నీ పోతాయి. కావున ప్రభుత్వం ముందుగా ఏం చేసింది అని అంటే ప్రజలందరికీ గ్రామ సభ ద్వారా నవోదయం యొక్క ముఖ్య ఉద్దేశం తెలియజేయాలి, ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఈ కళా జాతరలు ఇందాక చెప్పారు కదా, అంటే ప్రజలు ఊరికనే మనం నిలబెట్టి చెప్తే వాళ్ళు రారు, పాపం వాళ్ళు మనం బాగుపరచాలంటే కళాజాతలు ఇట్లా హరికథలు, బుర్రకథలు ఇట్లా ద్వారా వాళ్ళకు అవగాహన కల్పించండి, నాటుసారా జోలికి పోవద్దని చెప్పండి అని ప్రభుత్వం తలపెట్టింది. మేము ప్రభుత్వ ఉద్యోగులం తెలుసు కదా, ప్రభుత్వం పని మా పని. మీ అందరికి కూడా ఏంటంటే ముందు మీ గ్రామ సభ పెట్టి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా ఇంటింటికి సారా తయారు చేస్తున్నారు. నేను ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా కనుక్కున్నాను, ఇప్పటికి చాలామంది మానలేదు. కాబట్టి దయచేసి రేపటి నుండి నాటుసారా జోలికి వెళ్ళొద్దు అని మరీ మరీ వేడుకుంటున్నా. ఇదొకటి. తర్వాత ఈసారి ఏంటంటే గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది, ప్రభుత్వం గవర్నమెంట్ ఆర్డర్ జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారం ఏంటంటే ఒక ఎక్సైజ్ శాఖ ఒకటే కాదు, పోలీస్ సిఐ గారు కూడా వచ్చారు, రామకృష్ణ గారు. అంటే రేపటి నుండి ఆయన బాధ్యత కూడా ఇక నాటుసారా లేకుండా చేయడం. Excise, police, revenue, VRO రోజు ఊళ్ళో తిరుగుతుంటారు, ఆయన బాధ్యత. తర్వాత డ్వాక్రాలో గ్రూప్ సంఘాల లీడర్లు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మీరు చెప్పండి ఈ నాటుసారా జోలికి వెళ్ళొద్దని. నాటుసారా ఊళ్ళో తయారు కావట్లేదు, అమ్మట్లేదు, తాగట్లేదని విఆర్ఓ సంతకం పెట్టాలి 10 డేస్ తర్వాత. అది విఆర్ఓ సారా తయారు చేస్తే మాకు ఫోన్ చేసి చెప్పాల్సి వస్తుంది. మీరందరూ కూడా కేసులు పెట్టించుకోవడం, మళ్ళా జైలుకి వెళ్ళడం, ఇవన్నీ కూడా పద్ధతులు ఇంకా పాత పద్ధతులు వద్దని ప్రభుత్వం ముందు అవగాహన కల్పించేదానికి వచ్చాం. మీ అందరికీ వేడుకుంటున్నాం, రేపటి నుంచి నాటుసారా జోలికి వెళ్ళొద్దు. తర్వాత అలా వెళ్లకుండా నాటుసారా మనం ఎంత పదే పదే చెప్పినా వాళ్ళు నాటుసారా తయారు చేస్తామంటే పీడీ యాక్ట్ పెట్టండి, రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించాలి.
ఇవి కూడా ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్. కాకపోతే మనందరం కూడా మీరు గతంలో మాదిరిగా తాండా వాళ్ళు అంటే గతంలో మాదిరి లేదు, చాలా ఇంకా మారారు, ఇంకా ఇంకా మారాలి. పిల్లలకు చదువులు చెప్పుకుంటే ఇప్పుడే ఒక నామవరంలో నాయక్, మా బాలాజీ నాయక్ అని కనిపించాడు. నేను బండిలో వస్తుంటే ఏ బొలేరో ఆపి నమస్కారం. ఏమంటే వాళ్ళ పాప తహసీల్దారు భీమడోలు, వాళ్ళ అల్లుడు తహసీల్దారు. కలెక్టర్ మేడం గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మళ్ళా మీటింగ్ కూడా పెడతాం. కలెక్టర్ మేడం గారు, డ్వామా పీడీ వాళ్ళతో మీకు లోన్స్ ఇప్పిస్తాం. బర్రెలు పట్టుకునేకి, గొర్రెలు పట్టుకునేదానికి, టైలరింగ్ చేసుకునేదానికి, చిన్న చిన్న బడ్డీ కొట్లు పెట్టుకునేదానికి. అవి మీకు ఎవరెవరికి ఏమేం కావాలి అనేది మా సిఈ గారు మేము కూర్చొని లిస్ట్ అవుట్ చేస్తాం. మీకు ఉపాధి, మేము బతకలేమంటే టైలరింగ్ కానీ మీరు శక్తి ఉంచి, శక్తి కొద్దీ మీరు ఏం చేస్తారో అది మేము కల్పించేదానికి రెడీగా ఉన్నాం. మీరు అలా కాకుండా మేము ప్రభుత్వం సహకరించము, మేము మా పని మాదే అంటే ఇంక మా పని మేము చేస్తాము. తర్వాత మీరు ఏంటంటే ఇంతకుముందు మాత్రం గ్రామ సభ పెట్టారు, వచ్చారు పోయారు ఏదో చెప్తారులే అనుకుంటే అది పొరపాటే. ఈ రేపటి నుంచి పోలీసు, ఎక్సైజ్, రెవెన్యూ మూడు శాఖలు సమన్వయంగా ఈ సారా నిర్మూలించే పనిలో ఉంటాయి. మీకై మీరు మానేశారనుకోండి, సార్ మేము రేపటి నుంచి నాటుసారా తయారు చేయమని ప్రతిజ్ఞ చేసి రేపటి నుంచి ఆ కుండలు ఎడన ఊటలు గిట్టలు తెచ్చి అన్ని పగలగొట్టి మా సిఈ గారి ముందు చేశారనుకోండి, మీకు ఎవరెవరికి ఏమేమి కావాలో మేము కలెక్టర్ గారి దగ్గర, మేడం గారి దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేసి మీకు లోన్లు ఇప్పిస్తాం. తర్వాత మీరందరూ కూడా ఆ నాటుసారా అనేది చాలా ఆరోగ్యానికి ప్రమాదకరమైందని అందరికీ తెలుసు బాగా. అంటే కొంతమంది తెలుసో లేదో, అది చెప్పులు వేస్తారు, తయారు చేస్తారు. తర్వాత యూరియా వేస్తారు, బ్యాటరీలు వేస్తారు. అంటే క్విక్గా ఫర్మెంట్ అయ్యేకి తొందరగా సారా తయారు చేసుకోవచ్చు. అదే అంటే లోపల పోతే ఇంకా యాసిడ్ పోయినట్టే ఉంటుంది, ఇంకా చిలుము వచ్చినట్టు వచ్చేస్తుంటుంది బాడీని. కాబట్టి ఇప్పుడు కళాజాత పెట్టి కూడా మీకు చెప్పించారు, ఏది ఈ నాటుసారా వల్ల కలిగే దుష్ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి మీ ఆరోగ్యాల మీద అని. మీరు బాగుండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నా, ప్రభుత్వం కోరుకుంటుంది. అందువల్లే మీకు ఏమేం కావాలో లోన్లు కూడా కల్పించేకి రెడీగా ఉంది ప్రభుత్వం. మేము చూడండి, ఆ వ్యాన్ తయారు చేసుకున్న లోన్ మా సిఈ గారు రోజు ఇదే పని. అంటే దేనికంటే ప్రజలను మనం మార్చాలి, మనము ప్రభుత్వం చెప్పిన పని చేయాలి, మనం మీలో మార్పు తీసుకురావాలని మేము బాధపడుతున్నాం. మీరు కూడా మాకు సహకరించాలి, మీలో చైతన్యం రావాలి. మీరు మీరు డిస్కస్ చేసుకొని రేపటి నుంచి ఏమన్నా ఊటలు, రేపే ఏమన్నా ఊట గీట ఎడనా దాచిపెట్టుంటారు, అవన్నీ మా సిఈ గారు వస్తారు, అవన్నీ మా సిఈ గారి ముందర తీసి ఊటలను పగలగొట్టి ఒక ఫోటో తీసి పెట్టారనుకోండి, నాకు చాలా ఆనందం అయింది. మీకు ఎవరెవరికి ఏమేమి కావాలో తర్వాత మీరు అనుకుంటారేమో, నేను ఇంటెలిజెన్స్ తీస్తుంటా, మీరు మానేశారా లేదా. వీడికి వచ్చిన తర్వాతనే ఒకరికి తెలియకుండా ఒకరు 20 మందిని అడిగా.
ఇప్పుడు నాకు తెలిసిన ఆయన అడిగా, లేదండి అంతా అయిపోయింది, ఇంకా 99% 1% ఉంది అన్నాడు. ఆయన తెలియకుండా ఇంకొక ఆయన అడిగా, అంతా పోయింది, ఇంకా 10 ఉంది. తర్వాత మా ప్రభుత్వ అధికారులు ఉంటారు కదా, వాళ్ళని అడిగా, లేదండి అందరు యథాప్రకారంగా తయారు చేస్తున్నారు. ఇది ఎక్కడ తెచ్చిన సమాచారం మీకు అంటే ఓపెన్ చెప్తాను. అంటే నేను ఒకరిది లేకుండా ఒకరిని మంచి మీద మంచి మంచి మీద 20 మందికి అడిగి కనుక్కుంటా. 20 మంది ఒకటే చెప్పారనుకో నాకు ఎక్సైజ్ సూపరింటికి, అబ్బా పోతనపల్లి పెద్ద తాండాలో నాటుసారా లేదని నేను అడిగిన 20 మంది లేదు అంటే కానీ అప్పుడు లేదు అని సంతకం పెట్టాలి. దాని మీద కలెక్టర్ మేడం గారి సంతకం పెట్టాలి, ఎస్పీ గారి సంతకం పెట్టాలి. ఇది అంటే సీరియస్ ఇష్యూ. అందువల్ల మీకు చెప్తున్నాను, రేపటి నుంచే మానేయాలి. ఇది నా యొక్క చివరి ప్రార్థన. తర్వాత ఒక నెల తర్వాత మీ ఊళ్ళో నాటుసారా లేదని మళ్ళా గ్రామ సభ పెట్టి మీ అందరి సంతకాలు తీసుకొని, విఆర్ఓ సంతకం తీసుకొని, పోలీసు గారి సంతకం తీసుకొని, తహసీల్దార్ సంతకం తీసుకొని అప్పుడు మేము డిక్లేర్ చేస్తాం, పోతనపల్లి పెద్ద తాండాలో ఎవరు కూడా నాటుసారా తయారు చేయడం లేదు అని. ఆ రోజున మరి మీకు పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతాను, నమస్కారాలు తెలుపుతాను.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మన యొక్క భవిష్యత్తు కోసం, మన యొక్క పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, నాటు సారా తాగిన తర్వాత ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా ఉందనేది మీకే తెలుస్తూ ఉంటుంది. ఒక్కసారి కనుక నాటుసారికి అలవాటు పడిపడినట్లయితే అతని యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఫస్ట్ రోజు బాగానే ఉంటుంది, రాను రాను అతని యొక్క ఆరోగ్యంలో ఉన్నటువంటి లివర్లు కానీ, ఏదైతే పేగులకు సంబంధించినా లేకపోతే బాడీలో ఉన్నటువంటి లోపల పార్ట్స్ అన్నీ కూడా పాడైపోయి ఈరోజు నాటు సారా వల్ల చాలామంది అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. దీనికి కారణం ఎవరు? ఈ నాటు సారా తయారు చేసేటువంటి వ్యక్తే. ఈ యొక్క సమాజంలో నాటు సారా తయారు చేసేటువంటి వ్యక్తి చేసేటువంటి హాని ఎంతంటే, తాను చేసేటువంటి హాని వల్ల తను అనుకుంటాడు, ఈరోజు నేను 10 రూపాయలు లేదనుకుంటే ఒక 100 రూపాయలు సమాజానికి, అంటే నాటు సారా తయారు చేయడం వల్ల నా పిల్లలు, నేను, ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నాం అనుకుంటాడు. కానీ అతను తయారు చేసినటువంటి, అమ్ముతున్నటువంటి నాటు సారా వల్ల కొన్ని వేల మంది ప్రాణాలు నష్టపోతున్నాయి. ఇది పాపమా కాదా? ఖచ్చితంగా మీరు పాపం చేస్తున్నటువంటి. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి రైట్ ఎవరికీ లేదు. వాడికి కొనుక్కున్నవాడు ఏంటంటే, ఓ బాగుంటుంది కదా తాగేస్తే వాడు వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఇక్కడ తయారు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మహా పాపం చేసినటువంటి వ్యక్తులుగా మిగిలిపోతారు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎదుటి వ్యక్తి యొక్క ప్రాణాలని హరించేటువంటి రైట్ మనకు లేదు. అర్థమవుతుందా? ఎందుకంటే ఈ సొసైటీలో కనుక చూసుకున్నట్లయితే ఈ సారా తయారు చేసేవాడి కంటే దొంగడు చాలా బెస్ట్.
దొంగతనం చేసినటువంటి వ్యక్తి ఒక ఇంట్లో మాత్రమే దొంగతనం చేస్తాడు. ఆ దొంగతనం కనుక జరిగినట్లయితే ఆ ఇంట్లో వాళ్ళు మాత్రమే కొద్ది రోజులు ఇబ్బంది పడతారు. తర్వాత మళ్ళీ మనం ఈ దొంగను పట్టుకుని వాళ్ళ బంగారం కానీ డబ్బులు కానీ రికవరీ చేస్తాం. కానీ ఈ సారా తయారు చేయడం వల్ల ఒక వ్యక్తి ఆరోగ్యం పాడైపోయినట్లయితే మళ్ళీ ఆ యొక్క ఆరోగ్యాన్ని మనం తీసుకురాగలుగుతామా? ఏ వ్యక్తి అయినా ఆ ఆరోగ్యాన్ని మనం తీసుకొచ్చి అతనికి అప్పచెప్పగలుగుతామా? సో దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరి యొక్క ప్రాణాలు మనము హరించేటువంటి పనులు మనం చేయకూడదు. సొసైటీకి ఎటువంటి పని మనం నష్టం అనేది కలిగించకూడదు. దీనివల్ల చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటాము. ఎందుకంటే ఒక వ్యక్తి చూసుకున్నట్లయితే అతని మీద ఆధారపడినటువంటి కుటుంబం చాలా ఉంటుంది. తన యొక్క పిల్లలు కానీ, తన మనవలు కానీ, తన భార్య కానీ. ఒకసారి కనుక సారా తాగి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ భార్యని కొట్టడం, పిల్లల్ని కొట్టడం, ఆ తాగిన మత్తులో ఏదైనా చేయొచ్చు. కొట్టడమే కాకుండా మనిషి ప్రాణాలు తీసి చంపేటువంటి పరిస్థితులు కూడా చాలా చూస్తూ ఉన్నాం. సో మీరందరూ దయచేసి ఇటువంటి సారాకి ఎవరైనా తయారు చేస్తున్నా లేకపోతే ఏదైనా సన్నాహాలు చేస్తున్నా ఆ యొక్క సమాచారాన్ని తప్పనిసరిగా పోలీసు వారికి తెలియచేయాలి. మీ యొక్క సొసైటీని, ఎదుటి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి పరిస్థితి కూడా మనందరిపైన ఉంది కాబట్టి మీరందరూ కూడా సహకరించాలి. మరీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ కేసుల్లో కనుక ఎవరైనా ఇన్వాల్వ్ అయినట్లయితే దయచేసి మీ యొక్క పిల్లలు రేపొద్దున భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సంపాదించే అవకాశం ఉంటుంది. కానీ ఈ కేసుల్లో కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే వాళ్ళ యొక్క భవిష్యత్తుని మనం చేతులారా పాడు చేసినట్లు అయిపోతుంది. ఒక్కసారి కనుక ఎవరైనా ఒక కేసులో కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే ఆ యొక్క మీకు తెలియదు. ఇంకా ఏంటంటే ఏదైనా జాబ్ కోసం మీకు బాగా చదివిస్తారు, హైదరాబాద్ పంపిస్తారు, మంచి మంచి ప్లేస్లు పంపిస్తారు. మన యొక్క ఉన్నటువంటి రిజర్వేషన్ పరంగా మంచి జాబ్ వస్తుంది. కానీ ఈ యొక్క ఇటువంటి పల్లెటూరులో లేదంటే ఇటువంటి సారా తయారు చేసినటువంటి పరిస్థితులు ఎప్పుడైనా చిన్న కేసు కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే తర్వాత ఒక ఎంక్వైరీ వస్తుంది మాకు పోలీస్ పరంగా. ఆ ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా అదే రాస్తాం, గతంలో ఇతను సారా తయారు చేసేవాడు, లేదనుకుంటే సారా తయారు చేసేవాళ్ళు కుటుంబం అని చెప్పేసి మేము రాసినట్లయితే దయచేసి ఎవరికి కూడా జాబ్స్ అనేవి రావు. తర్వాత వాళ్ళ భవిష్యత్తుని మనమే చేతులారా పాడు చేసిన వాళ్ళం అవుతాం. దయచేసి మీరు అందరూ కూడా అలాంటి పరిస్థితుల్లో ఎవరికి కూడా మీ యొక్క పిల్లల భవిష్యత్తుని మీ యొక్క దృష్టిలో పెట్టుకుని ఇటువంటి యొక్క కార్యక్రమాలు ఎవరు కూడా చేయడానికి వీలు లేకుండా చూసుకోవాలి. తర్వాత చూసినట్లయితే ఇప్పుడు అంతా కూడా ఎక్కడైనా సరే చిన్న సారా ప్యాకెట్ దొరికినా కూడా ఇమీడియట్గా రిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే సారా కేసులో కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే ఇమీడియట్గా బెయిల్స్ కూడా రాయనటువంటి పరిస్థితి కూడా ఉంది. దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఈ యొక్క సారా తయారు చేసే పరిస్థితులు కానీ లేకపోతే ఎటువంటి ఏమైనా సహకరించినా కానీ వీటిలన్నింటినీ కూడా మీరు దూరంగా ఉండాలి.
తర్వాత అదే కాకుండా గతంలో ఎవరైతే సారా తయారు చేశారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా మేము లిస్ట్ తయారు చేసి బైండ్ ఓవర్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఈ రోజు నుంచి ఈ యొక్క కార్యక్రమం మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసి, అంటే తెలిసి తెలియక ఒకసారి తప్పు చేస్తే ప్రాబ్లం లేదు, కానీ తెలిసి కూడా అంటే ఈ యొక్క కార్యక్రమం కనుక మనము నిర్వహించి ప్రభుత్వం వారు ఇంత ప్రెస్టేజ్గా తీసుకున్నా కూడా మీరు ఎవరైనా ఈ కార్యక్రమంలో కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే వాళ్ళందరిపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. దయచేసి మీరందరూ కూడా మా పోలీసు వారికి సహకరించి ఈ యొక్క సొసైటీకి, ఈ యొక్క మీ యొక్క గ్రామానికి, అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎటువంటి నష్టం లేకుండా మీ అంతటా మీరుగా మాకు సహకరిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా మీరు ఆ విధంగా మార్పు చెందితేనే ఇది మనకి ఖచ్చితంగా దూరం అయిపోతుంది. మీకు ప్రభుత్వం మనకు అన్ని రకాల సౌకర్యాలు ఇస్తుంది. అదేవిధంగా దానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ప్రభుత్వం ఒక మించి దాటిన తర్వాత వేరే ఇంకా పీడీ యాక్ట్ ఆ పరిస్థితి వెళ్ళిపోతే ఇప్పుడు ఎవడు ఆపే పరిస్థితి లేదు. మన లైఫ్, మన జీవితాలు చాలా చిన్నది బయట వాళ్ళతో పోల్చుకున్నప్పుడు. దానికి ఆ పరిస్థితి తెచ్చుకోవాలంత అవసరం మాకు లేదు కదా, మనకు లేదు కదా. చాలా చిన్న జీవితం. సారాయని అన్నప్పుడు మనం పీడీ యాక్ట్ పెట్టినప్పుడు ఆయన అన్యాయంగా తీసుకెళ్ళి ఒక సంవత్సరం ఎవరు పెట్టిన బెయిల్ రాని పరిస్థితి అయిపోతుంది. ఇప్పుడు నా నవోదయ ప్రోగ్రాంలో ఈ కార్యక్రమం నుంచి బెయిల్ ఇచ్చే పరిస్థితి కూడా మీకు ఉండదు. మీ పంచాయత్ సెక్రటరీ కూడా సంతకం పెట్టే పరిస్థితి కూడా రైట్స్ కూడా మీకు రాదు. ఇంకా మీకు బెయిల్ కూడా రాదు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు దానికి మనం ఈ పరిస్థితి వచ్చింది, మీరు దానికి దూరంగా ఉండండి మేము చెప్తున్నాం కదా. అది అటువంటి మీరు ఇక్కడ ఉన్న అవతల మీరు ఆ ఊర్లో రాని ఉన్నా వాళ్ళు చెప్తారు, వాళ్ళు తెలియజేస్తారు. నేను ఇప్పుడు కొద్దిగా ఆశ చెప్తున్నాను. నా మనసులో అయితే దానికి దూరంగా తప్ప మన జీవితాలు చాలా చిన్నదండి బయట వాళ్ళతో పోల్చుకుంటే. దీనికి పెద్ద పెద్ద కేసులు పెట్టుకొని జైల్లో ఉంటూ మనకెందుకంటే ఇది చిన్నగా, దానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు సహకరించండి. కానీ మాకు ఒక స్టేజ్కి వెళ్ళిపోతే మా చేతిలో కూడా ఉందో, ఎవరు చెప్పినా పీడీ యాక్ట్ వెళ్ళిపోయే పరిస్థితి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ సక్కురు అనే అతని మీద పీడీ యాక్ట్ కూడా వేస్తుంది, మళ్ళీ అతను చేస్తున్నాడు. అవన్నీ లిస్ట్ ఇప్పుడు చెప్పమంటే 72 మంది ఎన్ని కేసులు చెప్పమంటారా? మొత్తం చదివితే బాగోదు, చదివితే బాగోదు. అది మాకుంది, అది మీకు రావట్లేదు. మేము మీటింగ్ పిలిచినప్పుడు రాని పరిస్థితిలో సక్సెస్ అయిపోతే ఎట్లా? మా ఆఫీసులో మా ముందర ఎట్లా ఉంటాము? మేము ఎలా చేయగలుగుతాం ఉద్యోగం? చింతండ పెత్తండలో గ్రాడ్యుయేషన్, ఇప్పుడు మీ గ్రాడ్యుయేషన్ లిస్ట్ కూడా మేము లిస్ట్ కూడా ఫైనల్ చేస్తున్నాము. దాంట్లో మీ పిల్లలు ఆ దాంట్లో ఉన్న డిగ్రీ ఉన్న హోల్డర్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఏ విధంగా ప్రత్యామ్నాయం ఏది ఇవ్వాలో కూడా మేము చూస్తాము. అదే పరంగా మీరు గ్రూప్స్, ఇప్పుడు నేను గ్రూప్స్ సార్ వచ్చాను, మా సార్ వాళ్ళందరూ గ్రూప్స్ సార్ వచ్చారు. గ్రూప్స్ ఏ విధంగా చదవాలి, నేను సపరేట్గా రూమ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఒక రూమ్ పెట్టి దానికి సంబంధించిన మెటీరియల్ నేను ఇవ్వగలుగుతాను.
దాని ప్రిపరేషన్ ఎలా చేయాలో, ఎలా చదవాలో నేను ఇవ్వగలుగుతాను. ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది. ఖచ్చితంగా గ్రూప్స్ లాంటివి అయితే నేను 100% నేను ఏ విధంగా చదవాలో, ఏ విధంగా చదివితే వస్తుంది కూడా నేను చెప్పగలుగుతాను. మీరు ఆ విధంగా వచ్చినా కూడా నేను సహకరిస్తాను, ఖచ్చితంగా చేస్తాను. గ్రూప్ 2 అనేది నేను చాలా 2 టైమ్స్ నేను సెలెక్ట్ అయ్యాను, అదే విధంగా వచ్చాను. ఏ విధంగా చదవాలో అనేది, ఎలా హార్డ్ వర్క్ చేయాలనేది నేను చెప్తాను. ఆ విధంగా చేయండి. నేను కోచ్ ఒక రూమ్ తీసిస్తాను. కోచింగ్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ చాలా ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా నేర్చుకునేది ఒక రూమ్ పెట్టి దానికి సంబంధించినంత మేము ప్రొవైడ్ చేస్తాం. మెటీరియల్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. ఓన్లీ డిగ్రీ చదువుకున్న వాళ్ళు, మీకు లేని వాళ్ళు మీరు పంపించండి, నేను చేయగలుగుతాను దాన్ని. అది ప్రత్యామ్నాయంగా మన గవర్నమెంట్ నేనే చేయగలుగుతాను. అది నేను ఆ విధంగా నేను హామీంచగలుగుతాను. దాని దగ్గర నుంచి దాని జోలికి వెళ్లకుండా బయటకు వచ్చే విధంగా అయితే నేను ఖచ్చితంగా నేను గ్రూప్స్ ఏ విధంగా చదవాలనేది కూడా చేయగలుగుతాను. Thank you.
Superintendent enforcement, పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి. నేను గతంలో విస్సన్నపేట ఇన్స్పెక్టర్గా కూడా పనిచేశాను. నేను ఈ గ్రామం గురించి పూర్తి అవగాహన ఉంది. అంటే 15 ఏళ్ళు అయిపోయింది, 18 ఏళ్ళు. కొంతమంది పేర్లు అయితే గుర్తున్నాయి తప్ప మిగతా వాళ్ళు గుర్తులేదు. నేనైతే అందరికీ మీకు తెలిసి ఉంటుంది. ఓకే, మీ గ్రామాల్ని లాస్ట్ టైం నవోదయం చేసేప్పుడు నేను ఈ కృష్ణా జిల్లాలో లేను. గతంలో నవోదయం టైంలో ఈ గ్రామం కృష్ణా జిల్లాలో ఉండేది. ఇప్పుడు ఈ ఏలూరు జిల్లాలోకి బదిలీ అయింది అది. అంటే అప్పుడు ఏం చేశారన్నది కొద్దిగా నాకు అవగాహన లేదు. కానీ ఇది వెస్ట్ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాకు రావటం అది మీ నాటుసారా మాన్పించడానికి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తానికి మేము రెడీగా ఉన్నాం. మీరు కనుక మారకపోతే కనుక మేము ఎలా మార్చాలో ప్రభుత్వం అన్ని చర్యలు చేపడతారు. కాబట్టి దయవుంచి మిమ్మల్ని ఒక సామరస్యపూర్వకంగా ఈ సభ ద్వారా ప్రతి ఒక్కళ్ళకి, నాటుసారా కాసే ప్రతి వ్యక్తికి సమాచారం అందాలి కాబట్టే ఈ సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ మండలంలో ఈ తాండాలో పెడతానికి కారణం కూడా అదే కారణం. చాలా గ్రామాలు ఉన్నాయి కానీ నా నూజివీడు స్టేషన్లో ఈ గ్రామంలో పెడతానికి కారణం ఏంటో దయవుంచి అందరూ అర్థం చేసుకోండి. డిపార్ట్మెంట్ యొక్క, గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఒకటే, మీరు బాగుపడాలి, మీ ఆరోగ్యం బాగుపడాలి, నాటుసారా రహిత గ్రామాలుగా తీర్చిదిద్దడమే. కాదు కూడదంటే గవర్నమెంట్ ఎంతవరకైనా వెళ్తారు. కాబట్టి మొదటి భాగంగా మీ అందరి దగ్గర బైండ్ ఓవర్ చేయిస్తారు. ఆ బైండ్ ఓవర్ తర్వాత మీరు మీకున్న మళ్ళీ నేరానికి కనుక పాల్పడితే కనుక మీ దగ్గర నుంచి అమౌంట్ వసూలు చేయటం, మామూలుగా ఇంతకుముందులా 5,000 3,000 చెప్తే వసూలు చేసే పరిస్థితి లేదు. ఎంత బైండ్ ఓవర్ చేశారో అంత అమౌంట్కి మీరు కట్టవలసి వస్తుంది. కట్టని పక్షంలో జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. అవసరమైతే ఆస్తులు మీకు ఏమైనా పొలం కానీ పుట్ర కానీ ఉంటే అటాచ్మెంట్కి వెళ్తారు. అంటే ఈ పరిస్థితులు మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ విషయం నేను చెప్పదలుచుకోలేదు. మీ సిఐ గారి యొక్క ఆవేదన ఏంటో నాకు అర్థమైంది. మీరు ఎంతమందికి చెప్పినా మీరు వినని పక్షంలో ఉన్నారు ఇక్కడ. కానీ డిపార్ట్మెంట్ అయితే ఆ విధంగా మారిన వాళ్ళని కూడా ఎలా మార్చాలో మేము మారుస్తాం దాన్ని.
కాబట్టి మీరు దయించి అర్థం చేసుకోండి అందరూ. మిమ్మల్ని బాగు చేయడానికి మేము డిపార్ట్మెంట్ పరంగా ఇక్కడికి వచ్చాం ఒక ఫ్యామిలీ మెంబర్గా, అంతేగాని పోలీసు డ్రెస్ ఉందని మిమ్మల్ని ఏదో కొట్టి లేకపోతే కేసులు పెట్టి పెట్టే పరిస్థితి కాదు ఇది. నవోదయంలో మిమ్మల్ని మార్పు చెందడానికే మేము ఇక్కడికి వచ్చాం. కాబట్టి దయించి మీరు ప్రతి ఒక్కళ్ళు దీన్ని మీరు మీ సొంత కార్యక్రమం కింద చేపట్టి మీ గ్రామాల్లో మీ కుటుంబ వ్యవస్థలో మార్పు తెచ్చుకొని మీరు మారుస్తారని మేము భావిస్తున్నాం. లొసుగు లేకుండా ఒక వ్యక్తిని కుటుంబాన్ని కాపాడాలంటే అన్ని వ్యవస్థలు కలవాలి. ఇక్కడ అన్ని విధాలుగా నీకు ఏ అవసరం వస్తుంది, నువ్వు సారా మానేసావు, నీకు నిన్ను ఒక జీవితం గడపాలి, నువ్వు గడపాలంటే నీకు ఆర్థిక వ్యవస్థ నీకు కావాలి, నీ కుటుంబ పోషణ కావాలి, నీకు ఏం చేయాలన్నది ప్రభుత్వం ఆలోచించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకొని మీ యొక్క నాటుసారా కాసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మేమేం పేర్లు చెప్పమంటలేదు, ఏమన్నా మీ సీఏ గారికి వచ్చేసారి మేము స్వచ్ఛందంగా మానేస్తున్నాం, ఇదే మేము కాసే సామాన్లు ఇవన్నీ అప్పచెప్పేస్తాం, మీరు రేపటి నుంచి మేము సారా కాయం, ఎవరైనా కాసినా కూడా మేము చెప్తామని చెప్పి పరిస్థితి రావాలి గ్రామంలో. అలా వచ్చినప్పుడు మీ అందరి లిస్టు తీసుకొని గ్రామంలో మీకు ఉపాధి కల్పించడానికి జిల్లా సూపరింటెండెంట్ గారు ఇక్కడే ఉన్నారు. ఆయన ఎవరు చిన్న వ్యక్తి కాదు, ఆయన జిల్లా అధికారి. ఆయన వెళ్ళి డైరెక్ట్ గారు కలెక్టర్ గారి దగ్గర కూర్చొని మీ నాయకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళి మా గ్రామానికి ఇది కావాలండి, మా అందరికి ఇది కావాలని చెప్పి అడిగిస్తే ఆఫీసర్ ఈయనే, ఎవరో బయట ఎక్కడో కాదు, మీరు ఏలూరు ఈఎస్ ఆఫీస్ సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్తే చాలు, ఆయన మిగతాదంతా మీ గ్రామం గురించి ఆయన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి కలెక్టర్ గారికి ఈ గ్రామానికి నాటుసార మానేస్తున్నారు సార్, వీళ్ళెవరు అందరూ మాకు సహకరిస్తున్నారు కాబట్టి మనం వాళ్ళకి ఏదో ఒకటి మార్గం చూపించాలి, వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే ప్రభుత్వం ఇచ్చిన పథకాలు వాళ్ళు ఎన్ని ఏమేమి కావాలో వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బలవంతం చేయాలి. కాబట్టి వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే ఎక్కడైనా వాళ్ళకి చేర్పించడానికి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వాళ్ళకి వెసులుబాటు కల్పించడం చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు ఏమి పట్టించుకోకుండా నా జీవితం సారాతో గడవాలంటే మీరు దాన్ని బట్టి అదైతే కుదరదు. ఇక నుంచి ఈ రోజులాగా అయితే మళ్ళీ ఇక్కడ కేసు దొరికిందంటే ఎవరు దొరికారు, ఎవరు కాశారు, ఎవరు అమ్మారు, ఎవరు తాగారు, ఎవడు బెల్లం ఇచ్చాడు, మొత్తం చైన్ లింక్ మొత్తం రాస్తాం కేసులో. మీ బైండ్ ఓవర్ చేయిస్తాం, మీరు డబ్బులు వసూలు చేస్తాం, కట్టకపోతే జైలుకి పంపుతాం, కట్టకపోతే అది కూడా జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత మరి చేయకపోతే మీ ఆస్తులు అటాచ్మెంట్ చేస్తారు. కాబట్టి ఎన్ని పరిణామాలు ఉన్నాయి, దయించి అర్థం చేసుకుని అంతవరకు తీసుకురావద్దు. సింపుల్గా ఒకటే, మీరు మేము మానేసాం సార్, మేము ఈ గురించి సారా ఖాయం, మా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మా పలానా ఉపాధి కల్పించండి అని చెప్పండి. ఇమీడియట్గా అధికారులు ఇక్కడ రెడీగా ఉన్నారు డయాస్ దగ్గరికి వచ్చి మీరు చెప్పుకుంటే మీ పేరు నోట్ చేసుకుంటారు. ఆ కుటుంబం మీద ఉన్న కేసులు గీసులు ఏమున్నాయో ఆ తర్వాత పక్కన పెట్టి మీ ఆర్థికంగా మీకున్న వెసులుబాటుని కల్పిస్తారు. అంటే దయించి నా మాటలు కొద్దిగా హార్ష్గా ఉన్నాయి, కఠినంగా ఉన్నాయి, కానీ ఇలా చెప్పకపోతే కనుక మీరు వినరని తెలిసిన మీతో నాకు అవినాభావ సంబంధం 25 ఏళ్ళు ఉంది. మీ తమ్ముడు ఉన్నారు, మీ అన్నగారు అక్కడ ఉన్నారు పక్కన నాగిరెడ్డిగూడెం తెలుసు కదా, వాళ్ళ సంగతి మీ సంగతి అందరి సంగతి నాకు తెలుసు. రెండు చోట్ల నేను పని చేశాను కాబట్టి మీతో నాకు అందరికీ సత్సంబంధాలు అంటే మంచితనంగా అర్థమైందా? మంచితనంగా మాట్లాడుకోవటం చేయటం ఉన్న ఎంతవరకు, కానీ మిగతా విషయాలు మీరు సారా జోలికి మటుకు వెళ్తే మటుకు ఊరుకునే ప్రసక్తే లేదు. దయించి ఈ మాటలు మీరు ఒక పోలీస్ ఆఫీసర్ కాకుండా మీ కుటుంబ సభ్యుడిగా చెప్పారని చెప్పి అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను.
అంటే చాలా ప్రతిష్టాత్మకంగా ఈ నాటు సారాని గ్రామాల్లోంచి పారద్రోలి ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించాలనే ఈ కార్యక్రమాన్ని అన్ని డిపార్ట్మెంట్లను కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఎక్సైజ్, రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, forest department, అంటే 5 డిపార్ట్మెంట్లను దీంట్లో ఇన్వాల్వ్ చేసి ప్రతి గ్రామంలో కూడా ముందుగా వాళ్ళకి దీని మీద అవగాహన సదస్సు చేయమని చెప్పారు. ఇక్కడ మీరు మాటలన్నీ కూడా విన్నారు, మా సూపరింటెండెంట్ గారు కానీ, పోలీస్ గారు కానీ, మా ఏఎస్ గారు, సిఏ గారు చెప్పింది. మరి ఈ గ్రామానికి ఎంత చెడ్డ పేరంటే ఎక్కడ పట్టుకున్నా సరే ఇక్కడ గ్రామంలో మాకు ఆ లింకులు దొరుకుతున్నాయి. ఏది సారా ఇచ్చారని కానీ కాసారని కానీ ఇవన్నీ దొరుకుతున్నాయి. కాబట్టి ఇంత మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది దేనికంటే మీ గ్రామానికి చెడ్డ పేరు రాకుండా మీ పిల్లల భవిష్యత్తు పాడవకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సారాకి మరి తయారీకి అమ్మకాలకు కూడా స్వస్తి పలకాలి. లేదంటే మా అన్నగారు చెప్పినట్టుగా ఈ బ్రీచ్ అయితే మాత్రం 2 లక్షల రూపాయలు ఫైన్ పడుద్ది. ఆ తర్వాత మీరు ఇప్పుడు మాకు దొరకక్కర్లేదు, మీ మీద ఉన్నటువంటి పాత కేసులు ప్రిపేర్ చేస్తున్నారు. దాన్ని మనం పీడీ యాక్ట్ అంటే మనం కొత్తగా దొరకకపోయినా సరే పాత కేసులను బట్టి కూడా మనం తీసుకెళ్లి రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేసే పరిస్థితి కూడా ఉంది. దానికి 1 ఇయర్ పాటు మనకు బెయిల్ కూడా రాదు. అది ఆ పీడీ యాక్ట్ కూడా ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి కలెక్టర్ గారి పర్మిషన్ తోటి. కాబట్టి మిమ్మల్ని భయపెట్టాక అయితే కాదు, మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ సారాన్ని ఖచ్చితంగా మనం వదిలిపెట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం అందరూ కూడా మరి ప్రతిజ్ఞ చేసి ఈ గ్రామానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు.
ప్రతి ఇంటికి తిరుగుతూనే ఉంటాను. నేను తిరిగినప్పుడల్లా ఒక్కొక్క ఇంట్లో సారా కాస్తూ ఉంటారు. సారా కాస్తుంటే నేను అడుగుతా, ఎందుకు కాస్తున్నారమ్మా అంటే, మా నాన్నమ్మ తాగుద్ది, మా నాన్న తాగుతారు ఏం చెప్తున్నారు మీరు. అది ఆ రోజులు పోయినాయి. ఈ రోజు నుంచి నేను తిరిగినా కానీ, నేను చెప్పకపోయినా కానీ సిఐ గారు, మన సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు నా మీద కూడా నిఘా పెట్టి నన్ను కూడా అరెస్ట్ చేస్తారు వీళ్ళు. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇంట్లో దయచేసి ఒక లీటర్ కూడా కాయొద్దు. అదే మీరు రాబట్టి చెప్పినట్టుగానే మా ఇంట్లో మా అమ్మ తాగుద్ది, మా నాన్న తాగుతున్నారు, ఆరోగ్యం కోసం తాగుతున్నామని ఇక నుంచి చెప్తే మాత్రం మీ మీద కేసులు మాత్రం పెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఇళ్లలో ఒక్క లీటర్ కూడా కాయొద్దు. ఒకవేళ కాసి దొరికారనుకో బెయిలే వద్దని చెప్పి ఇప్పుడే చెప్పారు. నేను ఎవరు, మన పంచాయత్ సెక్రటరీ నాగరాజు గారు కూడా ఎవరు. కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. నాన్ బెయిలబుల్ కేసు అరెస్ట్ చేసి లోపలేస్తారు. అప్పుడు మీరే బాధపడతారు, మేము చెప్పినా కూడా వినలేదు, అనవసరంగా మేము బాధపడుతున్నాం, జామీన్ ఇవ్వండి అంటే మా చుట్టూ తిరిగిన ఉపయోగం ఏం లేదు. కాబట్టి దయచేసి మన పోతమల గ్రామంలో ఈ రోజు నుంచి మీరెవరు కూడా ఒక లీటర్ కూడా సారా, నాటు సారా కాయొద్దు. కాచి తాగితే ఏమవుతుంది అంటే మీరే చెప్తున్నారు, నవాసాగరం వేస్తామని, యూరియా వేస్తామని, ఇవన్నీ నాకే చెప్తున్నారు మీరు.
దయచేసి అవన్నీ విష పదార్థాలు కాబట్టి అవి తాగితే మాత్రం ఆరోగ్యం దెబ్బతింటుంది, మీ కుటుంబాలు దెబ్బతింటాయి, మీ పిల్లలు అనాథలు అవుతారు. కాబట్టి అనాథలు అయిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేను చూశాను. నేను భర్త చనిపోయాడు, భార్య ఏముంటుంది, ఏం చేస్తుంది ఆమె? ఆమె చేయలేదు. అలాంటి వాళ్ళకి మన ప్రభుత్వం వారు అనేక రకాల పథకాలని, స్కీముల్ని ప్రవేశపెడుతున్నారు. అవి మీరు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఇబ్బంది లేకుండా.